హాయ్, హలో, నేను మీ Srikanth. Welcome to future news. ఈరోజు మనం Nagarjuna Sagar దగ్గర ఉన్నాం. కృష్ణా నదిలో ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా వరదలు వరద నీరు ఎక్కువగా రావడంతో శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టాన్ని చేరడంతో అక్కడ నుండి కృష్ణానదికి దిగువకు నీటిని విడుదల చేయడం జరిగింది. Nagarjuna Sagar యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా సుమారుగా ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల లోతుకు చేరడంతో దిగువకు పద్నాలుగు గేట్ల ద్వారా సుమారుగా పద్నాలుగు గేట్ల ద్వారా దిగువకు కృష్ణానదికి నీటిని విడుదల చేయడం జరిగింది. ఇందుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
Please subscribe to Future News, like, share and comment చేయండి.